హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో ఇప్పటికే ఏంటన్నది మీకు అర్థమైపోయి ఉండాలి. నాకు యూట్యూబ్ నుంచి సజెషన్ వచ్చిన మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా అడిగిన ఈ మిల్క్ గురించే. మొన్న షార్ట్ వీడియోలో పెట్టా కదా మా ఆవు ఈనిందని, మాకు కొత్తగా ఇంకో దూడ అయితే జాయిన్ అయిందండి. చాలా రోజులైందండి లాంగ్ వీడియో అయితే షేర్ చేసి. ఈ రోజు అయితే లాంగ్ వీడియో అయితే పెడదాం అనుకుంటున్నాను. మా పిల్లలు అయితే వీటిని చాలా బాగా చూసుకుంటారండి, వాటికైతే బాగా అలవాటు వీళ్ళు. ఒక సిస్టర్ అయితే రోజు కామెంట్ చేస్తుందండి, అక్క ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో తీయక్క అని. పిల్లలు పట్టుకోవటం అయితే సరిగ్గా కుదరక నాకైతే డైరెక్ట్గా తీయటం కుదరట్లేదండి, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో ఇంకో వీడియో అయితే యాడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. రోజు పిల్లలు ఈ టైంకి అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. ఈరోజు హాలిడే కాబట్టి ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. మా సరసు అంతకుముందు ఏమనేది కాదు పిల్లల్ని, ఇప్పుడైతే ఈ గౌరీ పుట్టిన దగ్గర నుంచి దగ్గరికి రానివ్వట్లేదు వాళ్ళని. గౌరీ నేను పట్టుకుంటే చాలు వాళ్ళ మీదకైతే వెళ్తుంది, పడవట్లేదులేండి, కాకపోతే కొంచెం దగ్గరికి వెళ్ళి నడితేస్తుంది. గౌరీ పుట్టి ఫైవ్ డేస్ అయింది, బాగా యాక్టివ్గా ఉంటుంది, పిల్లల్ని అయితే భలే పరిగెత్తిస్తుంది. పుట్టిన దగ్గర నుంచి పిల్లలు అయితే భలే సంతోషంగా ఉన్నారు దాంతో ఆడుకుంటూ. నాకు చిన్నప్పటి నుంచి గేదె పాలు తీయటం అలవాటే కానీ ఆవు పాలు అయితే ఎప్పుడు తీయలేదండి. ఫస్ట్ టైం నేను ఈ నాలుగు రోజుల నుంచే తీస్తున్నాను. వాటి రొమ్ములు చాలా చిన్నగా ఉంటాయి కదా, ఏలు మడతేయడానికి కుదరదు, రెండేళ్ళతోనే పిండాలి, జారు లాగుతూ పిండాలి, అందుకే కొంచెం రిస్క్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మాది పాలకేంద్రం అండి. నాకు ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు మా నాన్నగారు స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి నాన్నగారికి కుదిరినప్పుడు వెళ్తారు, లేకపోతే నేను వెళ్తాను పాలు పట్టడానికి. అంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, మా సైడ్ గేదెలను ఎక్కువగా అమ్మేస్తున్నారు అని. నా చిన్నప్పుడైతే చాలా ఉండేవి పాలు, ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయినాయి. పోసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అలాగే పోయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే మేము డైరీ ఓపెన్ చేసినప్పుడు వన్ లీటర్ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ అండి, ఇప్పుడైతే ఎయిటీ రూపీస్. అప్పట్లో తవుడు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి వచ్చేది, ఇప్పుడు ఇప్పుడైతే సెవెన్ హండ్రెడ్. దాని మీద కొంచెం లాభం కూడా ఉండట్లేదని ఎవరైతే గేదెలని ఇంట్రెస్ట్గా మేపట్లేదు, పోయించుకునే వాళ్ళే ఎక్కువ అవుతున్నారు కానీ పోసే వాళ్ళైతే చాలా తక్కువ అవుతున్నారు. మా సైడ్ అయితే పాలు తక్కువగా వస్తున్నాయా, మీ సైడ్ కూడా అలాగే ఉన్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కానీ ఫ్యాట్ తీయడానికి, నా చిన్నప్పుడు అయితే మిషన్ ద్వారా అయితే ఫ్యాట్ కాదండి, యాసిడ్ మిల్క్ కంబైన్ చేసి శాతాలు అయితే తీయాల్సి వచ్చేది. అందరికీ లేచిన దగ్గర నుంచి టీ అని, కాఫీ, పాలు, మజ్జిగ ఇలా పాలతోనే ఉంటుంది. కానీ నాకు మాత్రం పాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. నేనైతే పాలకు సంబంధించి ఏం తీసుకోను. మా గేదె క్లీన్ చేసి పాలు తీస్తేనే మజ్జిగ వాడతాను, లేకపోతే అస్సలు మజ్జిగ వాడను. ఈ పాలు పట్టడం వల్ల ఏమో నాకైతే అస్సలు పాల పదార్థాల మీద ఇంట్రెస్ట్ ఏ ఉండదు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.